Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర అపూర్వ శోభాచంద్రని చంపింది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకొని నిప్పులు చెరుగుతూ అపూర్వపై కోపంతో విరుచుకుపడుతూ ఉంటాడు. నీలాంటి ఆడదాయి బ్రతకడానికి అర్హత లేదు. నా శోభాన్ని నువ్వెలా చంపావో నేను నిన్ను చంపేస్తేనే నాకు సంతోషంగా ఉండగలుగుతాను, నా శోభాచంద్ర ఆత్మ శాంతిస్తుంది అని ఇంకా బాటిల్ పగలకొట్టి అపూర్వని చంపడానికి వస్తూ ఉంటారు శరత్చంద్ర. అపూర్వ శరత్చంద్రని గట్టిగా తోసేసేసరికి శరత్చంద్ర కరెక్ట్గా ఆ గ్లాస్ బాటిల్పై పడిపోతాడు. అలా ఇంకా శరత్చంద్ర కళ్ళు తిరిగి పడిపోయేసరికి, శరత్చంద్ర ఒంటికి గాయమయ్యేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా అలా బావా బావా అది కాదు అని అనేలోపు కళ్ళు తిరిగి పడిపోతాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే అపూర్వ, బావ బావకి నా గురించి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలి ఏం చెయ్యాలి అని శరత్చంద్ర ఫోన్ తీసుకొని శరత్చంద్ర ఎవరెవరికి కాల్ చేశాడో చూస్తుంది అపూర్వ. భూమికే లాస్ట్ కాల్ ఉండడంతో అంటే భూమి ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడికి వస్తుంది. ఒకవేళ ఇప్పుడు భూమి వస్తే బావ చచ్చిపోతే ఆ భూమిపై తోసేసి ఆ భూమిని నేరస్తురాలుగా చేసేయచ్చు. బావ బావ బ్రతుకుండడం కంటే ఇప్పుడు చచ్చిపోతేనే నాకు అన్ని విధాలుగా సేఫ్గా ఉంటుంది అని ఇంకా అలా శరత్చంద్రని ఆ పనివాడి ద్వారా కిందకి తీసుకొని వచ్చి అక్కడి నుండి తప్పించుకుంటుంది అపూర్వ. ఆ పనివాడికి డబ్బిచ్చి మేనేజ్ చేసి వాచ్మెన్ ద్వారా సీసీటీవీలో ఆ పదమూడు నిమిషాలు రికార్డ్ అయిన వీడియో రికార్డింగ్ని డిలీట్ చేపిచ్చేస్తుంది అపూర్వ. ఈ ప్లాన్ అంతా, ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా గోరింటాకు పిన్నికి చెప్తుంది అపూర్వ. అమ్మాయి, ఇదంతా వింటుంటే నాకు చాలా భయంగా ఉందమ్మాయి. అంటే నీ గురించి తెలిసిపోయిందని నువ్వు ప్రాణంగా ప్రేమించుకున్నా నీ భర్తని కూడా చంపేస్తావా అమ్మాయి అని అంటారు. పిన్ని, నీకు నేను ఒకటి చెప్పాను గుర్తుందా? నా ప్రాణం కంటే నాకు ఎవ్వరు ఎక్కువ కాదు పిన్ని. బావైనా ఆ భగవంతుడైనా. బావని నేను ప్రేమించాను, కానీ బావ నా నిజస్వరూపం తెలుసుకున్నాడు. ఒకవేళ బావ కోమాలోండి బయటికి వస్తే ఖచ్చితంగా నా గురించి నిజం తెలిసిపోయింది కాబట్టి నన్ను చంపేస్తాడు. నేను చచ్చిపోకుండా ఉండాలంటే బావ చావాలి, అందుకే ఇదంతా చేస్తున్నాను. ఈ విషయం పొరపాటున నోరు జారి ఎవరి దగ్గరైనా చెప్పావంటే నెక్స్ట్ మినిట్ నీ ప్రాణాలుండవు పిన్ని అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోతుంది అపూర్వ. అమ్మో, ఇంకా నేనెవరికి చెప్తాను, ఇంకిక్కడ ఉండకూడదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ రెడీ అయ్యి అపూర్వ వాళ్ళ ఇంటికి వస్తాడు. అపూర్వ, మీరా, కృష్ణప్రసాద్, చెర్రీ అందరూ హాల్లోకి వస్తారు. అన్నయ్య నువ్వేంటిక్కడా అని అడుగుతాడు చెర్రీ. రే చెర్రీ, భూమి కోసం వచ్చాన్రా అని అంటారు గగన్. మా భూమి కోసం నువ్వెందుకు వచ్చావు అని అడుగుతుంది మీరా. వస్తాడు, ఎందుకు రాడు, పనా పాట. రేయ్ ఏంట్రా ఈ ఇంటికొచ్చావేంటి, పోరా బయటికి అని అంటుంది అపూర్వ. హలో అపూర్వ, నేను నీకోసం రాలేదు, భూమి కోసం వచ్చాను. నేను మీడియా సమక్షంలో అందరికీ చెప్పాను భూమిని నేను పెళ్లి చేసుకోబోతున్నానని. పెళ్ళంటే డైరెక్ట్గా తాళి కట్టరు కదా, ఎంగేజ్మెంట్ ఉంటుంది, షాపింగ్ ఉంటుంది, మెహందీ ఫంక్షన్ ఉంటుంది. శాస్త్రోక్తంగా ఎలా పెళ్లి చేసుకోవాలో మా పెళ్ళి అలానే జరుగుతుంది. కాబట్టి అందులో ఫస్ట్ ఘట్టంగా ఎంగేజ్మెంట్ జరగాలి కాబట్టి భూమిని షాపింగ్కి తీసుకురావడానికి, షాపింగ్కి తీసుకొని వెళ్ళడానికే ఇక్కడికి వచ్చాను అని అంటారు గగన్. మీరా ఒక్కసారిగా గగన్ వైపు చూస్తూ, మా భూమి నీతో షాపింగ్కి రాదు, నువ్వు వెళ్ళిపో అని అంటుంది మీరా. చూడండి, ఒకవేళ భూమి రాను అని తన నోటితో చెప్తే నేను వెళ్ళిపోతాను అని అంటారు గగన్. అప్పుడే భూమి కిందకి వస్తుంది. గగన్ వైపు చూస్తూ ఉంటుంది. భూమి, నువ్వు గగన్తో బయటికి వెళ్ళాలంట, నీకు ఇష్టం లేదని చెప్పమ్మా అని అంటారు. అత్తయ్య, గగన్ గారు చాలా మంచివారని మీకు ముందే చెప్పాను కదత్తయ్య, నాకు ఆయనతో షాపింగ్కి వెళ్ళడం ఇష్టమే అని అంటుంది భూమి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట గగన్. ఇంకా గగన్ అలా తన చెయ్యి పెడతారు. ఆ చేతిలో చెయ్యి వేస్తూ అపూర్వ వైపు ఇంకా బాగా చూస్తుందనమాట భూమి. అపూర్వ ఏమో భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి గగన్ చెయ్యి కాకుండా గగన్ షోల్డర్ లైక్ హ్యాండ్ మొత్తాన్ని పట్టుకొని అలా ఇంకా గగన్ భూమి ఇద్దరు కలిపి షాపింగ్కి బయలుదేరతారు. భూమి గగన్ కార్లో షాపింగ్కి బయలుదేరతారు. గగన్ భూమి చేపట్టుకుని, భూమి, ఇలాంటి రోజు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు శరత్చంద్ర కూతురు అని తెలిసిన తర్వాత కూడా నిన్ను ఇలా పక్కన కూర్చోబెట్టుకొని నాతో షాపింగ్కి తీసుకువెళ్తూ నిన్ను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను అంటుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు గగన్. అవునండి, నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు మన ముందున్న సమస్య కేవలం నాన్నని ఒప్పించడం మాత్రమే. ఆ దేవుడి దయ వల్ల నాన్న మన పెళ్లికి ఒప్పుకుంటే ఇంకా మనల్ని ఏ దుష్టశక్తి, ముఖ్యంగా ఆ అపూర్వ లాంటి దుష్టశక్తి మనల్ని ఏమీ చేయలేదు. ఆ రోజు ఎప్పుడు వస్తుందోనని నేను దేవుడికి రోజు కోరుకుంటున్నానండి అని అంటుంది భూమి. వస్తుంది భూమి, మన ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి దేవుడు మన కోరికని ఖచ్చితంగా మన్నిస్తాడు. శరత్చంద్ర గారు మన ప్రేమని అర్థం చేసుకునేలా దేవుడు ఏదో ఒకటి చేస్తారు అని పాపం గగన్ భూమితో చెప్తారు. కరెక్ట్గా ప్యారలల్గా అదే టైంకి శరత్చంద్ర టేబుల్ పక్కన ఉన్న గ్లాస్ అయితే కింద పడిపోతుంది. ఒక్కసారిగా మీరా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. శరత్చంద్ర మెల్లగా చెయ్యి కదుపుతూ ఉంటారు. ఒక్కసారిగా మీరా, వదినా, రే చెర్రీ, ఏమండి, అందరూ రండి, అన్నయ్య అన్నయ్య స్పృహలోకి వచ్చాడు అని చెప్తుంది మీరా. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అనుకున్నాను ఛ, ఈలోపే వాళ్ళని మా బావని వేసేయమని చెప్తే వాళ్ళు ఇంత లేట్ చేశారు. ఇప్పుడు నేను అనుకున్నదే జరుగుతుంది. బావ స్పృహలోకి వచ్చేస్తున్నాడు. ఇంకా ఇంకా నన్ను నన్నేం చేయలే, నేను ఇంక చచ్చిపోతాను, బావ నన్ను చంపేస్తాడు అని గజ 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 వణుకుతూ ఉంటుంది. అలా ఇంకా అపూర్వ ఇంకా అలా మెల్లగా శరత్చంద్ర కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ డాక్టర్కి కాల్ చేస్తారు. ఇంకా కృష్ణప్రసాద్ వెంటనే డాక్టర్కి కాల్ చేసేసరికి డాక్టర్ శరత్చంద్ర దగ్గరికి వస్తారు. వచ్చి శరత్చంద్రని చెక్ చేస్తూ లైక్ తన కండిషన్ ఏంటి అనేది ఇంకా మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. అపూర్వ మాత్రం ఏమి మాట్లాడకుండా అసలు ఆ రూమ్లోనే ఉండకుండా బయటికి వచ్చి డోర్ దగ్గర నించొని వణికిపోతూ ఉంటుంది. అమ్మాయి ఏంటమ్మాయి ఇంకా సేపట్లో నరకానికి వెళ్తున్నావని బాడీ షివర్ అవుతుందా? నా పరిస్థితి కూడా అలాగే ఉందమ్మాయి, నేను వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోబోతుంటే, పిన్ని ఏ టైంలో అయినా నువ్వు నా పక్కనున్నావు, ఇలాంటి టైంలో నా పక్కనుండకపోతే ఎలా పిన్ని, నాకు కొంత ధైర్యంగా ఉంటుంది పక్కనుండు పిన్ని అని వణికిపోతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే కరెక్ట్గా ఇంకా అపూర్వని లోపలికి పిలుస్తారు మీరా. అపూర్వ షాక్గా చాలా ఇంకా ప్రాబ్లంగా ఏం చేయాలో అర్థం కాక లోపలికి అడుగు పెడుతుంది. డాక్టర్ ఒక విషయాన్ని అనౌన్స్ చేస్తారు. I'm very sorry అండి, he lost his memory, ఇప్పుడు ఆయనకి గతం గుర్తులేదు అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటుంది అపూర్వ. డాక్టర్ ఏమంటున్నారు డాక్టర్, ఆయన గతం గుర్తులేదా అని అంటుంది అపూర్వ. లేదండి, ఆయన తలకి చాలా బలంగా ఏదో కెమికల్ రోజు ఇండే ఇంజెక్ట్ చేయడం వల్ల ఆయన బ్రెయిన్లో కొన్ని ప్రాసెసింగ్స్ ఆ కెమికల్స్ని తీసుకోలేక ఆయన బ్రెయిన్లో ఉన్న ఓల్డ్ మెమరీస్ అన్నిటినీ మర్చిపోయేలా ఎరేజ్ అయిపోయేలా చేశాయి అని అంటారు డాక్టర్. ఇంకా వెంటనే అపూర్వ అయితే ఆ రోజు జరిగిన ఫ్లాష్ బ్యాక్లో ఒక సీన్ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శరత్చంద్ర పనివాడు తను తీసుకొచ్చినప్పుడు హాల్లో కదులుతూ ఉంటే పక్కనే ఒక ఫ్లవర్ వాస్ తీసుకొని శరత్చంద్ర తలపై గట్టిగా కొడుతుంది అపూర్వ. ఇంకా అప్పుడు కదలడం ఆపేస్తాడనమాట శరత్చంద్ర. ఇంకా అలా అది గుర్తు చేసుకొని, అంటే బావ బావ గతం మర్చిపోయాడనమాట, దేవుడు దేవుడు నా పైపు ఉన్నాడు, అందుకే బావని ఇలా గతం మర్చిపోయేలా చేశాడు అని సంతోషపడిపోతూ ఉంటుంది అపూర్వ. అయ్యో డాక్టర్, అంటే మా అన్నయ్యకి ఇంకెప్పటికీ గతం గుర్తుకు రాదా అని అడుగుతుంది మీరా. రావచ్చండి, ఎప్పుడోకప్పుడు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆయనకి ఎవరు మీరు అని బాగా తెలుసుకుంటూ లైక్ ఆయనకి రోజు తిరిగే ప్లేసెస్ కానీ ఆయన రోజు మాట్లాడే మనుషుల్ని కానీ దగ్గరగా ఉండి చూస్తూ ఉంటే ఏదో ఒక ట్రీట్మెంట్ ఇవ్వకుండానే ఒక షాక్ ద్వారా కానీ లేకపోతే ఒక ఇన్సిడెంట్ ద్వారా కానీ ఆయనకి గతం గుర్తొచ్చే అవకాశాలు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ఆయనకి మీరు అన్నీ గుర్తు చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. మీరు ఎవరు ఏంటి అనేవి అందరూ చెప్తూ ఉండండి, ఆయనకి జరిగిన జ్ఞాపకాల్ని గుర్తు చేస్తూ ఉండండి అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్తారు. అపూర్వ వెంటనే అంటే నేనెవరో చెప్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది, బావకి నేను గుర్తొచ్చేస్తాను, అలా జరగకూడదు అని ఇంకా అపూర్వ ఆలోచనలో పడుతుంది. అప్పుడే కరెక్ట్గా కృష్ణప్రసాద్ భూమి వాళ్ళకి కాల్ చేస్తాడు. భూమి కోసం గగన్ మంచి శారీని సెలెక్ట్ చేస్తారు. భూమి ఇదిగో ఈ శారీ చూడు, నీకోసమే ఈ శారీ నేసినట్టు ఉంది, తీసుకో భూమి అని అంటారు గగన్. ఏవండి ఇదిగో మీకోసం కూడా నేను ఒక షర్ట్ని తయారు సెలెక్ట్ చేశాను, మీరు ఈ షర్ట్లో చాలా చాలా బాగుంటారు అని చెప్పి ఇంకా అలా ఇద్దరు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే కృష్ణప్రసాద్ నుండి ఫోన్ కాల్ వస్తుంది భూమికి. హలో మావయ్య అని అంటుంది భూమి. అమ్మ భూమి, మీ నాన్న శరత్చంద్రబాబు గారు స్పృహలోకి వచ్చారమ్మా. ఆయన ఆయన కోమాలోండి బయటికి వచ్చారు. కానీ ఇది అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో తెలియదమ్మా, ఆయనకి గతమేమీ గుర్తుకు లేదు అని అంటారు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న కోమా నుండి బయటికి వచ్చారా మావయ్య, ఇప్పుడే వస్తున్నాం మావయ్య అని గగన్కి చెప్తుంది భూమి. ఏవండి మా నాన్న స్పృహ నుండి బయటికి వచ్చారంటండి అని అంటుంది. అవునా, అయితే మనం వెంటనే బయలుదేరాలి రా భూమి అని చెప్పి ఇంకా ఇద్దరు కలిసి హ్యాపీగా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. శరత్చంద్రకి అప్పుడే ఇంకా జ్యూస్ ఇస్తూ ఉంటుంది మీరా. అన్నయ్య నేనెవరో తెలుసా, నీ చెల్లెల్నన్నయ్యా, నీకున్న ఏకైక చెల్లెల్ని. ఇదిగో ఇప్పుడే నీ కూతురు వస్తుందన్నయ్యా, తనకు కాల్ చేశాను అని అంటుంది. నా కూతురంటే భూమి అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇదే రక్త సంబంధం అంటే బావగారికి ఎవరు గుర్తున్నా గుర్తుండకపోయినా భూమి మాత్రం గుర్తుంది అని కృష్ణప్రసాద్ హ్యాపీగా ఫీల్ అవుతారు. భూమి గగన్తో సహా శరత్చంద్ర దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూమిని చూసి ఒక్కసారిగా శరత్చంద్ర హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్న అని అంటుంది భూమి. అమ్మా భూమి అని పాపం భూమిని హక్ చేసుకుంటారు శరత్చంద్ర. ఇంకా అలా భూమి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న మీరు మీరిప్పుడు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. నాకేంటమ్మా, నాకేమీ గుర్తులేకపోయినా నన్ను చూసుకోవడానికి మీరందరూ ఉన్నారు. మీరా అంట తను నా చెల్లెలవుతుంది అని చెప్తున్నారు, కానీ నాకు నువ్వు తప్ప ఎవ్వరు గుర్తులేరమ్మా అని అంటారు పాపం శరత్చంద్ర. ఇంకా భూమి చాలా పాపం ప్రేమగా శరత్చంద్ర వైపు చూస్తూ శరత్చంద్ర చేయి పట్టుకొని రండి నాన్న అని శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్తుంది. నాన్న తను అమ్మ నాన్న అని అంటుంది. అంటే తను నా భార్య శోభాచంద్ర అని ఇంకా లైక్ శోభాచంద్ర అని పేరు తెలుసుకొని శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ ఉంటారు శరత్చంద్ర. బావగారు నేను నేను కృష్ణప్రసాద్ అని పాపం కృష్ణప్రసాద్ పరిచయం చేసుకుంటారు. నమస్కారం అని అందరికీ నమస్తే చేస్తూ లాస్ట్కి అపూర్వ ఉండిపోతుందనమాట. తనెవరు?
ఈ ఈవిడెవరు అని అడుగుతారు శరత్చంద్ర. తను పి అని పాపం పిన్ని అని చెప్పి చెప్పేలోపు భూమి నువ్వాగమ్మా. నమస్కారం అండి, నేను భూమికి గార్డియన్ని. మీరు ఇన్ని రోజులు కోమాలో ఉన్నారు కదా, శోభ అక్క చనిపోయిన తర్వాత నేనే భూమిని కంటికి రెప్పలా చూసుకున్నానండి. నా పేరు అపూర్వ, నేను ఈ ఇంటికి గార్డియన్ కమ్ మెయిడ్ అని చెప్తుంది అపూర్వ. ఒక్కసారిగా మీరా, కృష్ణప్రసాద్, భూమి, నక్షత్ర, గోరింటాక్ అందరూ షాక్ అయిపోతారు. ఓ అయితే ఇన్నాళ్ళు నా కూతుర్ని కంటికి రెప్పలా చూసుకున్నందుకు thank you అపూర్వ గారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది. వెంటనే గగన్ని తీసుకువెళ్ళి, నాన్న ఆయన నా కాబోయే భర్త, నాకు గగన్ గారికి త్వరలోనే ఎంగేజ్మెంట్ జరగాలి, మీరే నన్ను ఆశీర్వదించాలి నాన్న అని అంటారు. బాబు నీ పేరు గగనా, చూడ్డానికి చాలా బాగున్నావు బాబు, నా కూతురికి సరైన జోడీగా ఉన్నావు అని గగన్ని ఫస్ట్ టైం ప్రేమగా హక్ చేసుకుంటారు శరత్చంద్ర. కృష్ణప్రసాద్ తను ఎవరో కాదు బావగారు, నా సొంత కొడుకు. మీరు మీరు వీడి గురించి ఏమీ బాధపడకండి, తను నిలువెత్తు బంగారం, భూమిని కంటికి రెప్పలా చాలా ప్రేమగా చూసుకుంటాడు అని అంటారు కృష్ణప్రసాద్. అబ్బాయిని చూస్తుంటేనే అర్థమవుతుంది నా కూతురిపై ఎంత ప్రేముందో. అమ్మ భూమి, నేను కోమాలోకి వెళ్ళిపోయాననే సంగతి కూడా నాకు తెలీదు, కానీ నీకు పెళ్లి చేయాల్సిన బాధ్యత ఒక తండ్రిగా నాకు ఉంటుంది కాబట్టి ఇదిగో వచ్చే శుభముహూర్తాన్ని నీకు బాబు గగన్కి ఇద్దరికీ ఎంగేజ్మెంట్ జరిపిస్తాను, అంగరంగ వైభవంగా జరిపిస్తానమ్మా అని పాపం సంతోషంగా చెప్తారు. ఇది ఇలా ఉండగా నక్షత్ర అపూర్వ దగ్గరికి వస్తుంది. మమ్మీ ఏంటి మమ్మీ డాడీతో ఏంటి అలా చెప్పావు అని అడుగుతుంది. నీకు కొన్ని విషయాలు తెలీదు, ఇప్పుడు మనం సేఫ్గా ఉన్నామన్ ఉండాలంటే బావకి మనం ఎవరో తెలియకూడదు, తెలియకుండా ఉండాలనే నేను పని మనిషినని బావ దగ్గర అబద్ధం చెప్పాను, నువ్వు కూడా అని అంటుంది అపూర్వ. అయితే నేను కూడా ఆ భూమి బట్టలు వేసుకుంటాను అని అంటుంది. ఏంటి భూమి డ్రెస్ వేసుకుంటావా, ఎందుకమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. ఎందుకంటావేంటి గోరింటాకు, బావకి ఆ భూమి ఆ డ్రెస్సులు వేసుకుంటేనే నచ్చింది కదా, అందుకే భూమిలాగా నేను తయారయ్యాననుకో బావ నన్ను కూడా ప్రేమిస్తాడు అని హ్యాపీగా తింగరిగా చెప్తుంది నక్షత్ర. అమ్మాయి నీకెన్ని తెలివితేటలున్నాయో నీ కూతురికి అంత తింగరతనం ఉంది, పాపం పిచ్చి పిల్ల అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గోరింటాకు. ఇంకలా అపూర్వ అయితే ఛ, నేను ఏ జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, ఇప్పుడు నేను ఇంటి పని మనిషిగా ఉండాలి, బావ బావ గతం గుర్తు రాకూడదు అని టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ.
ఇది ఇలా ఉండగా డేస్ అలా పాస్ అవుతూ ఉంటాయి. భూమి శరత్చంద్ర ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ భూమి, నువ్వు ఈ ఇంటికి మహారాణివి, అలాంటి నువ్వు ఇలాంటి బట్టలు వేసుకోవడం ఏంటమ్మా? నువ్వు సంతోషంగా నా కూతురులాగా ఈ ఇంటికి యువరాణిలా ఉండాలి. నువ్వు ఇవాటి నుండి మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి అని చుడీదార్స్ అయితే ఇస్తారనమాట. ఇంక పాపం గగన్ భూమికి శరత్చంద్ర భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ భూమి, గగన్ బాబు వాళ్ళ ఇల్లు ఎక్కడమ్మా అని అడుగుతారు. ఎందుకు బావగారు అని అడుగుతారు కృష్ణప్రసాద్. బావా, ఎందుకంటే పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఆచారం కదా, అందుకే నా కాబోయే అల్లుడింటికి నేను వెళ్ళి అఫీషియల్గా పెళ్లి సంబంధం మాట్లాడాలి అనుకుంటున్నాను. కుదిరితే రేపే ఇద్దరికీ ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరిపిస్తాను అని అంటారు శరత్చంద్ర. కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పాపం శరత్చంద్రని హక్ చేసుకుంటారు. బావగారు, ఆ దేవుడు మీకు గతం మర్చిపోయేలా చేసింది మీ మంచి కోసమే. అప్పట్లో రాక్షసుల్లా ఉన్న మీరు ఇప్పుడు ఎంతో హ్యాపీగా ఎంతో శాంత స్వభావంగా నా కొడుకుని యాక్సెప్ట్ చేశారు. దేవుడికి ఎంత thanks చెప్పినా తక్కువే అని పాపం కృష్ణప్రసాద్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా నెక్స్ట్ డే మార్నింగ్ భూమితో కలిసి తాంబూలం తీసుకొని శరత్చంద్ర హ్యాపీగా గగన్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. గగన్ ద్వారా శారద అంతా తెలుసుకుంటుంది. అయితే మనం ఒకసారి వెళ్ళి వాళ్ళు పలకరించాలి నాన్న అని అంటుంది. అక్కర్లేదు చెల్లెమ్మా, నేనే ఇక్కడికి వచ్చాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఫ్లాష్ బ్యాక్లో ఉన్న శరత్చంద్రని ప్రజెంట్ శరత్చంద్రని కంపేర్ చేసుకుంటూ ఉంటుంది శారద. నమస్కారం అండి అని అంటుంది. అండి ఏంటమ్మా, మన అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు, వాళ్ళకి ఎంగేజ్మెంట్ కూడా జరగబోతుంది, నన్ను నోరారా అన్నయ్య అని పిలువమ్మా అని అంటారు. సరే అన్నయ్య గారు రండి అని చెప్పి అందరినీ లోపలికి తీసుకువెళ్తుంది. చూడండమ్మా, సాంప్రదాయం ప్రకారం పెళ్లి కూతురి తండ్రిగా నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాల్సిన బాధ్యత నాది. అందుకే మీ ఇంటికి వచ్చాను. పంతులు గారితో మాట్లాడాను. ఇవాళ చాలా మంచి ముహూర్తం ఉందని చెప్పారు. నేను ఈ విషయం ఫోన్లోనే చెప్పొచ్చు, కానీ నాకెందుకో ఒక్కసారి మీ కుటుంబ సభ్యులందరినీ చూడాలనిపించింది, అందుకే ఇలా వచ్చాను. ఒక మంచి ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేశాను. ఇవాళ సాయంత్రమే భూమికి గగన్కి నిశ్చితార్థం జరగబోతుంది అని అంటారు శరత్చంద్ర. ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉండేవారు, దేవుడు ఎవరికైనా న్యాయం చేస్తాడు అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది శారద. ఖచ్చితంగా అన్నయ్య గారు, మేమందరం ఇప్పుడే అక్కడికి బయలుదేరుతాం అని అందరూ కలిసి ఇంకా ఫంక్షన్ హాల్కి బయలుదేరుతారు. ఇటువైపు పెళ్లి కూతురిగా భూమిని రెడీ చేసి ఎంగేజ్మెంట్ కోసం అలా ఇంకా తీసుకువస్తూ ఉంటారు. ఇటువైపు పెళ్లి కొడుగ్గా గగన్ని రెడీ చేసి తీసుకువస్తారు. అలా ఇంకా అందరి సమక్షంలో గగన్ భూమికి ఎంగేజ్మెంట్ రింగ్ పెడతారు. భూమి కూడా గగన్కి ఎంగేజ్మెంట్ రింగ్ పెడుతుంది. అలా ఇంకా ఇద్దరు ఒకరిని ఒకరు కళ్ళల్లోకి చూసుకుంటూ ప్రేమగా సక్సెస్ఫుల్గా ఎంగేజ్మెంట్ అనేది కంప్లీట్ చేస్తారు. ఇంకా అలా భూమి అండ్ గగన్ దగ్గరికి వచ్చి గెస్ట్స్ అందరూ ఇంకా హ్యాపీగా విష్ చేస్తూ ఉంటారు. ఏసీపీ నైని కూడా గగన్ భూమి ఎంగేజ్మెంట్కి వస్తుంది.
నమస్కారం శరత్చంద్ర గారు అని నమస్తే చేసి, గగన్, భూమి మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish you a very happy married life in advance. మీకు ఒక గుడ్ న్యూస్ అనుకోవాలో బ్యాడ్ న్యూస్ అనుకోవాలో తెలీదు, బట్ ఆ అపూర్వ నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చేలా చేసింది. ఇప్పుడు ఈ కేసు నుండి నేను టెంపరీగా పక్కకి తప్పుకుంటున్నాను అని అంటారు ఏసీపీ నైని. అయితే మా నాన్నని ఎవరు చంపాలనుకున్నారో ఎలా తెలుసుకోవడం మేడం అని అడుగుతుంది భూమి. Don't worry భూమి, ఇది కేవలం టెంపరీ మాత్రమే. ఆ అపూర్వ తనకి అనుగుణంగా ఉండే ఆఫీసర్ని కావాలనే రికమెండ్ చేసి పోస్ట్ చేపించుకుంది. కానీ నేను మాత్రం ఈజీగా ఈ కేసుని వదిలిపెట్టను. ఆ అపూర్వని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. You don't worry, మీరిద్దరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Okay bye Gagan. నేను ఆ రోజు మీపై చేయి చేసుకోకుండా ఉండాల్సింది. I'm so sorry అని అంటారు ఏసీపీ నైని. అయ్యో మేడం, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి? ఆ రోజు చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారు కాబట్టి మీరు నన్ను కొట్టారు అని అంటాడు గగన్. అయినా సరే నిన్ను కొట్టడం తప్పు కదా, I'm very sorry భూమి. నీ ఛాలెంజ్లో నువ్వే గెలిచావు, నా చేత గగన్కి సారీ చెప్పించావు. ఓకే బాయ్, బీ హ్యాపీ అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతుంది ఏసీపీ నైని. అపూర్వ మాత్రం ఇంకా శరత్చంద్రని గమనిస్తూ పని మనిషిగా శరత్చంద్ర చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటుంది అపూర్వ. అంగరంగ వైభవంగా భూమి గగన నిశ్చితార్థమైతే హ్యాపీగా జరిగిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.